శంకర్ గారు.
ఏండి?
మేడం గారు, ఇప్పుడు విజయ్ నా దగ్గరికి వచ్చారు మేడం గారు.
ఆ, చెప్పండి. ఉమ్.
ఒకసారి లైన్ ఉండి ఒకసారి మా సార్ మాట్లాడతారు మీతో line.
Please stay on the line.
Hello
Hello.
Hello అమ్మా,
నమ-
sir, మాట్లాడండి సార్, అలా మాట్లాడతారు.
నమస్తే అమ్మా. చెప్ప చెప్పండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అదే అండి, రేపు చేస్తానన్నారు కదండి రామసూరికి.
యాక్చువల్గా అయితే అమ్మా యాక్చువల్గా అయితే మొత్తం అందరికి కూడా మండే మీటింగ్ పెట్టేసిమ్మన్నారు.
ఉమ్.
నేను లెవెన్కి వెళ్ళ వస్తానమ్మా. లెవెన్కి కాల్ చేస్తాను మీకు.
ఉమ్.
మీటింగ్ పెట్టేసి ఇస్తానమ్మా.
ఉమ్. అదే మీ నెంబర్ పెడతారండి, అలా ఎవరా?
నెంబర్ ఇవ్వకూడదమ్మా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఉహు. అదే.
శంకర్ గారు చెప్తాను నేను,
ఉహు.
ఏ- ఏమండి మేడం గారు, పదకొండింటికల్లా మనం అక్కడికి వచ్చాము.
ఉమ్. ఆయ్.
ధవళేశ్వరం కాటన్ కాటన్ అక్కడ ఆఫీస్ ఉంది కదా, అక్కడికి వచ్చామని చెప్పండి అమ్మ.
అది రమ్మని చెప్పండి.
ఆ, సరే కదండి అయితే రేపు.
అక్కడ మీ అబ్బాయి కాడికి ఇచ్చేస్తారండి.
ఆ, ఓకే అండి.
ఏమ్మా?
రేపండి, రేపా?
సోమవారం అమ్మా.
ఆహా, మండే మండే ట్యూస్డే జాయిన్ అవ్వమని చెప్పండి.
ఓ, సోమవారం. Sorry sorry.
అవునమ్మా.
సో
మండే ఇస్తాను, ట్యూస్డే జాయిన్ అయిపోమండి.
అలాగే అదే శనివారం అన్నారు, అదే అందుకే భయం వేస్తుందండి, ఏం కాదు.
ఆహా, లేదు లేదులేండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి కదండి, దాని గురించి.
ఆ, అవునండి, అవును. ఆ, నిజమే అండి, ఈ మాత్రం కరెక్టేనండి. ఇక,
అవునవును, ఏం ఇబ్బంది పడద్దు మీరు.
ఆ, ఏదంటే మా భయం మాకుంటది కదండి, ఏదో ఇస్తారంటే ఇది కదా.
అవునవును అవునండి అవును. మండే ఒకసారి మార్నింగ్ నాకు శంకర్ చేయండి.
సరే.
ఒకసారి చేసిన తర్వాత నాకు ఫోన్ చేస్తారు ఆయన.
ఉమ్, సరే అండి అయితే.
ఓకే అండి, ఓకే,
సార్ కరెక్ట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర కరెక్ట్గా పదకొండు గంటలకు ఉంటుంది సార్. అబ్బాయికి ఇచ్చాను సార్ ఆర్డర్ కాపీ ఇచ్చేసి మీరు బయలుదేరిపోండి సార్.
సరే అండి సరే అండి, ఓకే,
మర్చిపోకండి సారు, ఏంటో
ఓకే సార్.
అలాగండి.
మాకు ఇచ్చేసారనుకో ఇంకా గొడవ ఉండదు కదండి.
అదేలేండి, అర్థమైంది అర్థం. ఓకే ఓకే,
మా బాధ మాది, మా భయం, బాధ కాదు, ఇయ్యాలి కదా రేపిచ్చిన భయం.
అదేలేండి, అవునవును అవునవును, అంతే కదండి.
ఎందుకంటే నిజమేంటన్నది తెలియదు కదా మాకు.
అవును,
నిజమేంటన్నది మాకు తెలియదు కాబట్టి మాకు భయం అండి.
అమ్మా అమ్మ ఒక మాట మేడం గారు, మీ మాటలు కూడా విజయ్ గారు వింటున్నారండి.
ఉమ్.
విజయ్ గారు నా పక్కన ఉన్నారండి, బండి వేసుకు వచ్చాను నా దగ్గరికి.
ఆ, ఓకే అండి, అదే వింటున్నారు. ఇప్పుడు ఆయన మేము ఇబ్బంది పెడుతున్నామండి, ఎందుకంటే మా
అవును,
మరి అంతే కదండి.
ఇప్పుడు మీరు మాకు తెలీదు అంటే మే- మాకు ఆయన తెలుసు కాబట్టి మేము ఆయన్నే ఇబ్బంది పెడుతున్నాం. అదేంటండి ఇలాగ అంటున్నారు అలాగ అంటున్నారు, ఈ రోజు అంటున్నారు అలాగ అంటున్నారు అని మేము ఆయన్ని ఇబ్బంది పెడుతున్నామండి.
అవునవును,
మీరు కొంచెం అర్థం చేసుకొని ఇంకా ఇంకా మారొద్దండి, ఇదే లాస్ట్ ఫైనల్ అండి. మీరు ఎ- శనివారం అన్నారు, శనివారం ఓకే, శనివారం కాదు సోమవారం అయితే కంపల్సరీ చేయాలండి ఇంకా.
అలా అలాగండి అలాగండి, తప్పకుండా అవుద్ది.
ఉమ్, ఓకే అండి, అయితే లాస్ట్ ఫైనల్.
ఓకే ఓకే,
ఒకసారి లైన్ ఉండండి, ఒకసారి విజయ్ గారు మాట్లాడండి.
అక్కర్లేదు అక్కర్లేదు.
మాట్లాడు మాట్లాడాను ఒకసారి, నువ్వు మాట్లాడు.
ఏమండి?
ఆ, చెప్పండి.
చెప్పండి
అదే సోమవారం చేస్తానంటున్నారండి ఇంకా.
ఆ, అదే అండి, సోమవారం రమ్మంటున్నారు కదండి. ఇంకా ఇంకా మా- ఇంకా వాయిదా అయితే వేయొద్దండి సారు. హలో
సార్ మీరు సార్ మాట్లాడండి సార్.
సార్.
చెప్పండి.
సా- ఇంకా వాయిదా అయితే వేయకండి, కొంచెం కొంచెం హెల్ప్ చేసి పెట్టినట్టు అవుతుంది.
ఓకే అండి ఓకే అండి, సరే సరే అండి సరే అండి, ఓకే అండి, ఓకే.
ఓకే అండి, సరే అండి అయితే.